Yeah, it's here. Thank you. A drink your coffee when it's hot అన్నారు. చూస్తూ కూర్చుంటే చల్లారిపోతుంది.
కొన్ని చల్లారితేనే బాగుంటాయి.
అచ్చా, సి, నేను నీకు తమాషా పజిల్ చెప్తాను, రూమ్కి వెళ్దామా?
తిక్క వేషాలు వేయటానికా? ఏ, నన్ను ముట్టుకోకూడదు, అల్లరి పెట్టకూడదు.
జీ జీ
ఏమిటి జీ జీ అంటున్నావు?
ఓకే జీ, అరడుగు దూరంలో నిలబడతా.
That's good.
ఇంతకీ నన్ను ప్రేమిస్తున్నావా?
ఆలోచిస్తాను,
పెళ్లి చేసుకుంటావా లేదా?
ట్రై చేస్తాను.
ఎందుకు నవ్వుతున్నావు?
గట్సున్న మగవాడెవడు ఇలాంటి ప్రశ్నలతో టైం వేస్ట్ చేయడు,
మరేం చేస్తాడు?
ఎత్తుకుపోతాడు.
చలో చలో. ప్రియా, ముచ్చటగా మూడు ప్రశ్నలు వేస్తాను.
ఏమిటివి?
ఆడపిల్ల ముద్దు పెట్టుకునేటప్పుడు కళ్ళెందుకు మూసుకుంటుంది?
ఏమో,
ఆడపిల్ల ముద్దు పెట్టుకునేటప్పుడు కళ్ళు మూసుకుందంటే ఇంకా ముందుకు పోవడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టే.
అలా అనుకుని ముందుకెళ్తే చంప పగలగొడుతుంది.
ఓ, పెళ్లికి శోభనానికి తేడా ఏంటి?
ఏమిటి పిచ్చి ప్రశ్నలు?
తెలుసా తెలీదా? పెళ్లిలో మూడు ముళ్ళు వేస్తారు, శోభనం గదిలో మూడు ముళ్ళు తీస్తారు.
Shut up.
అదే కొంగుముళ్ళు. Okay, last question. కొత్త జంటలు శోభనాన్ని డిసెంబర్ ఇరవై రెండు రాత్రే జరుపుకోవాలనుకుంటారు. ఏడాదిలో ఆ ఒక్క రాత్రికే స్పెషాలిటీ ఏంటి? డిసెంబర్ ఇరవై రెండు రాత్రి అతి పొడవైన రాత్రి. శోభనం రాత్రి ఎంత ఆలస్యంగా తెల్లవారితే కొత్త జంటకంత మజా.
రౌడీ, నీకు వేరే మాటలే రావా?
ఏయ్, భగవద్గీత చదివే వయసు వచ్చేదాకా ఈ రసవద్గీతే. ఆ చూడు, నువ్వు ఓడిపోయావు, నేను అడిగింది ఇవ్వాల్సిందే.
రేపు నా బర్త్డే, you must come. మంచి మూడ్ చూసి డాడీకి మన సంగతి చెప్పేస్తా.
ఒప్పుకోకపోతే నిజంగా వచ్చేస్తావా?
ఎత్తుకెళ్ళిపో.
రానీయకపోతే?
ఆ మాంతం బిల్డింగ్ మీద నుంచి దూకేస్తా నీ ఒళ్ళోకి.
అయ్యో, అప్పుడు నిన్ను నా గుండెల్లో దాచేసుకుంటా.